హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటానన్నమాట, ఓకేనా? ఈరోజు మార్నింగ్ మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. బయట అయితే బీభత్సంగా గాలి, ఈరోజు ఎంతో ఎక్కువ గాలి, కానీ చాలా అంటే చాలా గాలి, సౌండ్ అయితే ఊవని ఊతుందనమాట. ఎందుకు అంటే ఈరోజు మా షుగర్ టెస్ట్ ఉంది. ఎంత షుగర్ ఉందో ఏమో ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి ఎంత ఉందో ఏమో కనుక్కొని వస్తాము అని చెప్పి వెళ్తున్నాము. అంటే మాకు రెండు నెలలకు ఒకసారి అని చెప్పాను కదా, ఇప్పుడు రెండు నెలలు అయింది మేము పోయి, అందుకే ఇప్పుడు వెళ్తున్నాము. మా మేడం దుర్గా ఇద్దరు వెళ్ళిపోయినారు, నేనైతే వెళ్తున్నా. అదే బయట దాకా ఇక్కడ నిలబడి చూసుకోవటానికి అద్దం. బండ్లు ఎక్కుతున్నారు వీళ్ళు. గాలి బాగుంది కదా, ఎక్కువగా ఉంది గాలి. ఈ బుద్ధి నుంచే స్టార్ట్ అయిందో ఏమో గాలి, ఎన్నా ఇంత లేదేమో ఈరోజు ఎక్కువగాని. అందరు అన్ని బండ్లు డ్యూటీలకు వెళ్ళిపోయినాయి అనమాట.
లేదు గుడ్డోడికి వచ్చినారు.
ఎవరికి వచ్చినారో తెలీదు కానీ మనుషులు అయితే ఉండరు. షరీఫ్ అన్న పొద్దున్నే స్కూల్కి పోయి పిల్లల్ని వదిలేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. తుడుచుకుంటా ఉన్నాడు బండి. వెళ్దాం రానా హాస్పిటల్ కాడికి అయితే వెళ్ళిపోదాం. అందరూ వెళ్ళిపోయినారా? గాలి కానీ గాలి కొట్టుకొని వెళ్ళిపోతామో ఏమో అనిపించారు. అందులో అయితే వెళ్ళిపోదాం. కారుకు బీగాలు పెట్టే పని లేకుండా బటన్లు హాఫ్ ఆన్ అనమాట. ఈ బటన్లు అంతా కొత్త సిస్టమ్ వచ్చేసింది అంతా, జీపీఎస్తో నడుస్తాను ఈ బండి ఇప్పుడు.
ఇది బీగం.
ఏది అది బీగం కావాలంటే ఆడ, కానీ బీగం పెట్టవు కదా నువ్వు అసలు. ఈర్లో వాళ్ళు బీగమే మనకు ఇచ్చినారు, బీగం కూడా ఇచ్చినారు. నాకు బ్యాటరీ లాగా ఉంది వచ్చింది. ఎప్పుడన్నా అది స్టార్ట్ రాకపోతే అది కదా అనమాట. ఇక్కడ చూడండి, కారు వెనకాల ఏమన్నా ఉన్నాయా లేవా, ఏది కరెక్ట్గా ఉంది అని అని చెప్తుందన్నమాట ఇక్కడ. సిస్టర్లు వేసి అని వెళ్ళిపోతున్నాం. వచ్చేసినాం హాస్పిటల్ కాడికి. క్షణం కూడా ఒక ప ఐదు నిమిషాలు పడుతుందేమో అంతే కదనా. అది పోలీస్ స్టేషను, మందకాలో ఉండే పోలీస్ స్టేషన్లు అనమాట.
పది నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఇవన్నీ మా తాములు. దిగేసి పదండమ్మా, హాస్పిటల్ కాడికైతే వచ్చినాం మేము. గాలి ఇది పడిపోతుందో ఏమమ్మా, పడిపోతుందేమో గాలి కానీ ఎక్కువ ఎక్కువ ఊరుగాలి ముక్కు లేకుండా వచ్చితే కొడతారు. హాస్పిటల్లో ఎందో పండగ చేసినారేమో దుర్గా, అందుకనే ఇక్కడంతా ఇదంది. మేము పోయే రూమ్ అది, మాది మూడు నెంబర్. టెన్ టెన్ హాస్పిటల్ కథ అయితే అయిపోయింది, వచ్చేసాము. ఎక్కడ చూస్తున్నానో కూడా తెలియలే నేను, బయటికి పోయి వచ్చాక కళ్ళు మబ్బులు కట్టేసినాను అనమాట. ఇది మా టిఫిను, బ్రెడ్ చాయ్. దుర్గా పాల్టీ పెట్టింది, అందరం కూర్చొని తిన్నాం. బ్రెడ్లో ఏం వేసానంటే రెండు చూద్దురు చూపిస్తానండి. బ్రెడ్లో వచ్చేసి జిబెను, జిబెన్ కేరీ అని ఉంటుందన్నమాట, చీజ్ భలే ఉంటుంది అది. అందులోకి తేనె, లైట్గా తేనె, ఇవి రెండు వేసుకొని తింటాం. మా మా బాబా ఉన్నాడు కదా, మా చనిపోయినాడు ఆయన, ఆయన చెప్ చూపించాడనమాట, బాగుంటుందని తా తినండి తిను అని. ఆయన తినేవాడు అనమాట మా బాబా. ఇప్పుడు ఆయన లేడు, కానీ ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం. మేము మాత్రం ఇప్పుడు తింటున్నా. ఇది కొంచెం వేడి చేసుకుంటే బ్రెడ్ సరిపోతుంది. నేనైతే ఇప్పుడు వేడి చేయలే కానీ చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇంకా వేడి వేడిగా టీ పెట్టి. ఈ మధ్య వీడియోలు ఏం చేయలేకపోతున్నాం కదా దుర్గా, ఎందుకంటావా? ఎందుకంటావు అంట. ఇది ఈరోజు మా టిఫిను, మా హాస్పిటల్ అన్నీ అయిపోయినాయి అన్నమాట ఇప్పటికైతే. పొద్దున్నే హాస్పిటల్కి పోయి వచ్చిన మందుల చీటీలు మా బాబాకి ఇచ్చేది మర్చిపోయినా, ఎట్లా ఉంటుంది చూడండి. దుర్గా, దుర్గాదేవియా, అవి పర్స్ ఏది హాస్పిటల్కి తీసుకోమిందా?
పొద్దున్నే హాస్పిటల్కి తీసుకోమింది పర్సు. ఇందులోనే ఇక్కడ ఉన్నాయి చూడండి మాత్రలన్నీ. మాటే మర్చిపోయినా, ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది నాకు. ఇవి ఈరోజువి, ఇది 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 ఇవన్నీ ఈరోజువి. ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, ఇప్పుడు గుర్తొచ్చినాయి. నా బతాక, నా బుక్ ఇక్కడ రాసుంటారనమాట, చూపిస్తాను అండి. మాకైతే రెండు నెలలకు ఒకసారి కాబట్టి ఇట్లా రాస్తారనమాట అన్నీ. ఈరోజైతే వెళ్ళినాము ఇరవై ఆరో తేదీ, మళ్ళీ ఇరవై ఏడో తేదీ పదకొండో నెలలో అయితే వెళ్ళాలన్నమాట. ఇట్లా రాసిస్తారు. నా బుక్లో అయితే రాసేది మర్చిపోయినారనమాట వాళ్ళు. నేనైతే ఇప్పుడు రాసుకున్నాను అనమాట ఇరవై ఏడో తేదీ అని గుర్తుండటానికి. ఇట్లా ప్రతిసారి రాస్తారనమాట అన్నీ. మొత్తం ఇవన్నీ పేపర్లు అన్నీ అయిపోయినాయి చూడండి. నాకు ఎప్పుడూ షుగర్ హైలోనే ఉంటుందన్నమాట చాలా వరకు. చూడండి పదహారు పాయింట్లు, ఇది తొమ్మిది, ఎప్పుడు ఇట్లే ఉంటుంది అనమాట. ఎప్పుడో ఒకసారి రేర్ అనమాట తక్కువలో ఉండేది. చూడండి పన్నెండు, ఇది పదహారు ఉంది, ఇది పదకొండు ఉంది, ఎప్పుడు అట్లే ఉంటాయి అన్నమాట. ఇది పదమూడు, పదమూడు పాయింట్లు, తొమ్మిది పాయింట్ ఒకటి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ రోజుది ఇది. మా మేడంకి ఎప్పుడు తక్కువే ఉంటుంది అనమాట. చూడండి four point four, four point eight, ఇది ఈ రోజుది. ఎప్పుడు ఇట్లనే ఉంటాయి ఆమెకు వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ చూడండి, ఫోర్ పాయింట్ సెవెన్ అట్లా, ఫైవ్ పాయింట్ సెవెన్ అట్లా ఉంటుంది. మా మేడంకి మేలు నాకంటే. ఇది లే ఇది లేకపోతే కన్నా హాస్పిటల్కి వెళ్ళలేమన్నమాట. అంటే ఇది దఫ్తర్, అంటే నోట్బుక్ని దఫ్తర్ అంటారు, దాన్ని ఇస్తారు. అంటే మనం ఎప్పుడెప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాము, మనకు ఎంత షుగర్ ఉంది, ఎంత బీపీ ఉంది, లో బీపీ హై బీపీ అవన్నీ చెక్ చేస్తారనమాట. నాకైతే ఈరోజు బీపీ కొంచెం డౌన్ అయింది. నాకు ఎప్పుడు బీపీతో ప్రాబ్లం ఉండదన్నమాట, బీపీ ఎప్పుడు కరెక్ట్గానే ఉంటుంది. కాకపోతే ఈరోజు ఎందుకో కొంచెం డౌన్ అయిందన్నమాట. అదే చెప్పారనమాట డాక్టర్, కొంచెం చూసుకో అనిత, బీపీ కొంచెం డౌన్ అయింది జాగ్రత్త అని. అంటే మాత్రలు ఏం లేవు, మామూలుగా ఉప్పు కొంచెం ఎక్కువ తిను ఈరోజు, సెట్ అయిపోతుంది అని చెప్పి అన్నారనమాట. అలా అయింది ఈరోజు మా హాస్పిటల్ జర్నీ. ఇదైతే మా బాబాకి ఇచ్చేసి వస్తా కిందికి పోయి, ఓకేనా. మన వీడియో చూస్తున్నారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్.